ఎన్నో పెద్ద పెద్ద సినిమాలు చేసి విలన్ క్యారెక్టర్ గా కామెడీ క్యారెక్టర్ గా మనందరినీ నవ్వించిన ఫిష్ వెంకట్ గారి ఆరోగ్యం తొందరగా మెరుగుపడాలని మళ్ళీ మంచి మంచి సినిమాల్లో వస్తూ ఎప్పట్లాగే మనందరినీ నవ్వించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను ఇంకా మీ అందరి ఆశీర్వాదాలు ఫిష్ వెంకట్ గారిపై ఉండాలని కోరుకుంటున్నాను ఫిష్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీ కూడా అయ్యి డే బై డే డైలీ డయాలసీస్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతా అప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలే కానీ ఎవరిని కలవాలన్నా మనసొప్పక కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ ఇల్లండి వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేపిస్తారు మీకు ప్రతి విషయంలో చేదువులు బాధలుగా నిలుస్తారు మీరు వెళ్ళండి నా మాట అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది కరెక్ట్ పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు కానీ కలవలేము ఒక పవన్ సార్ని కలుద్దామని ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పాను ఇప్పుడు ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట్ గారు ఏం కావాలో చెప్పండి నా తరఫు నుంచి నేను చేయన్నా ఇంకా ఏమి ఎట్ల నేను ఎట్లా ఏమి చేయకు నేను చేపిస్తా ఈ కిడ్నీ ప్రాబ్లం మొత్తం దిక్పిస్తాను నీకు ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావుడు ఇలా నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే

అవును సార్ ఇంకా బాగుండాలి మనస్ఫూర్తిగా చెప్తున్నా థ్యాంక్ యూ సార్ మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు సార్ నా జీవితకాలంలో మరవని హెల్ప్ సార్ నా కళ తల్లిదండ్రులు ఎంతనో తర్వాత మీరు కూడా అంతే సార్ మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే కనిస్తారు ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ప్రాధాన్యపందనాలి సార్ థ్యాంక్ యూ